Ammayi garu serial Zee Telugu ఛానల్లో ప్రసారమవుతున్న ఈ serial ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేసి మంచి రేటింగ్తో కొనసాగింది. ఈ serial అక్టోబర్ 31వ తేదీన 2022లో స్టార్ట్ అయ్యింది. నిషా రవికృష్ణన్, యశ్వంత్ గౌడయస్, సుస్మిత, చలపతిరావు, నీరజ ఇలా చాలామంది కూడా కీలక పాత్రలు పోషించారు. ఇక ఈ serial అంతా కూడా రూప చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. రూప తన తండ్రి అంగీకారాన్ని, ప్రేమని పొందాలని తపన పడుతూ ఉంటుంది. తన తండ్రి ఎంపిక చేసిన బంధువుని వివాహం చేసుకోవడానికి కూడా ఆమె అంగీకరిస్తుంది. అయితే ఆ వ్యక్తికి స్వార్థపూరిత ఉద్దేశాలు ఉన్నాయని, అతను రూపా శ్రేయస్సును కోరుకోవటం లేదని ఆమె త్వరలోనే తెలుసుకుంటుంది. ఆ తర్వాత రూప తన తండ్రి ప్రేమ, ఆమోదం కోసం పడే తాపత్రయం, ఆమె ఎదుర్కొనే సవాళ్లు మరియు సమస్యల నేపథ్యంలో ఈ serial చాలా ఇంట్రెస్టింగ్గా కొనసాగింది. ఇక ఈ serial ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక బ్యాడ్ న్యూస్. అది ఏమిటి అంటే ఈ serial త్వరలోనే ఎండ్ కాబోతుంది. ఇప్పటికే ఈ serial క్లైమాక్స్ ఎపిసోడ్ని కూడా షూటింగ్ని కంప్లీట్ చేసుకుంది. కానీ ఆడియన్స్ అందరూ కూడా ammayigaru serial ఇంకా కంటిన్యూ చేయండి అని కూడా కోరుకుంటున్నారు. మరి ఈ సీరియల్లో మీకు ఎవరి క్యారెక్టర్ అంటే ఇష్టమో, అలాగే మీరు కూడా ఈ సీరియల్ని మిస్ అవుతున్నారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీ వరకు చేరుతాయి.